ఆ అనిల్ గాడు, ఈ తొండమొహముడు వీళ్ళిద్దరూ కలిసి పాపం అమాయకుడైనటువంటి అభం శుభం తెలియని పసిబిడ్డ లాంటి విజయ్ కుమార్ని కుట్ర చేసి అతను ఇరికిచ్చారు ఒక లైవ్ షోలో.
అతడు అలా కార్నర్ చేయడానికి, వారు ఆ రోజు లైవ్ పెట్టడానికి, నన్ను లైవ్ లోకి ఆహ్వానించి నన్ను అవమానించడానికి, సమాజం ముందు చెడ్డగా చూపించడానికి వారు ఎలాంటి పథకం పన్నారో, దీనంతటికి సూత్రధారి ఎవరో ఆ ఛానల్ ఆ సహోదరులు బయట పెట్టారు. మరొకసారి అది నేను ఈ సమయంలో మీకు వినిపిస్తాను. తర్వాత ఏం జరిగిందో కూడా మీకు వినిపిస్తాను. మీ అందరి సహకారము, దేవుని ప్రేమ, దేవుని కృపతో నేను ఈరోజు ఒక స్థాయిలోకి వస్తే ప్రతి దశలోనూ నన్ను పడగొట్టాలని,
ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తే నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది అని అంటున్నాడు పాపం ఆయన.
నన్ను అణిచివేయాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇతడికి నేనేం అన్యాయం చేశానో నాకైతే తెలియదు. కానీ
ఏం అన్యాయం చేశాడు రా పాపం మా విజయ్ కుమారు. చిన్నపిల్లలు లాంటి విజయ్ కుమార్ మీద కుట్రలు చేయ ఎందుకు అనిపించిందిరా మీకు? దుర్మార్గులారా, మట్టి కొట్టుకుపోతారా మీరు.
ఆ ఏప్రిల్ 20వ తేదీ రాత్రి లైవ్కి ముందే మధ్యాహ్నం 3 గంటల 4 గంటల సమయంలో మీరందరూ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుకున్న ఆ కాల్ రికార్డింగ్ మీకు తెలియంది కాదు.
అంటే విజయ్ కుమార్ని ఎలా ఇరికించాలి అని చెప్పి దానికి ముందు బిఫోర్ ఒక కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకున్నారు ఈ కుట్రదారులు అందరూ కూడా, పాస్టర్లు అందరూ కలిసి. అసలు ఈ పాస్టర్లో ఉన్నంత కుట్రలు రాజకీయాలు ఇంకెక్కడా ఉండవు, భయంకరమైన పాలిటిక్స్ ఉంటాయి. వీళ్ళు కామెడీ కూడా ఇలా చెప్తా ఉంటారు, వాళ్ళు లోకంలో కలిసిపోయారు, లోకస్తులు అయిపోయారు అంట. వీళ్ళు ఏదో ఆధ్యాత్మిక వైరాగ్య శిఖరాలు ఎక్కేసిన వాళ్ళలాగా మాట్లాడతారు వీళ్ళు. అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలియదు, వైరాగ్యం అంటే ఏంటో తెలియదు, అలాంటి పదాలకి మీనింగ్ కూడా తెలియకుండానే లోకస్తులు వాళ్ళు లోకంలో కలిసిపోయారు అంట. ఇక్కడ ఉండేదంతా ఈ లౌకికపరమైనటువంటి ఈ కొట్లాటలు కుమ్ములాటలే వీళ్ళకే.